హాయ్ అండి, ఈరోజు అయితే గోంగూర చికెన్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అంతా ఇక్కడే ఉన్నాయి, ఒకసారి మీకు చూపిస్తాను. చికెను చికెన్ అయితే మనం స్కిన్తో తెచ్చుకున్నామండి, గోంగూర పెట్టి చేస్తున్నాం కదా అందుకని. ఇదైతే ఫస్ట్ కాల్పించుకొని తీసుకొని వచ్చినారండి. ఆ తర్వాత గోంగూర, అలాగే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు. గోంగూరలోనే నేను మెంతకూర వేసి కడిగినానండి, మీకు కానరావడం లేదు, చిన్నగా ఉంటుంది కదా. రెండు కట్టలు తెచ్చింటే నేను మెంతకూర కూడా వేసి కడిగినాను, ఇందులోనే మెంతకూర కూడా వేసినాను. అలాగే కారము, ఉప్పు, పసుపు,
నూనె.
ఆయిలు, ఇదైతే అల్లము, కొత్తిమీర, అలాగే ఎల్లిపాయలు వేసి పట్టినది పేస్టు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. మా అమ్మ అప్పుడు గోంగూర పెట్టి చేసేదండి, మా అమ్మ చూపిస్తానండి, అందుకనే నేను మా అమ్మ మా అమ్మ ఎట్లా చెప్తే అట్లా చేద్దామని గోంగూర చికెన్ని మా అమ్మని పిలుచుకున్నాను.
అవు.
ఇప్పుడైతే మనం పెన్నం మీద ఫస్ట్ గోంగూర వేయించుకుందామండి. ఫస్ట్ వేయించి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేద్దామండి. కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేస్తా. ఇది కొంచెం ఇట్లా ఉదురుగా వేగిన తర్వాత
గోంగూర.
గోంగూర వేయాలండి. ఇంకా తడి ఉన్నట్టుంది పెన్నం, అందుకే పటపట అని ఎగురుతుంది. ఎగిరినా పర్వాలేదు, నేను కొంచెం గోంగూర వేసేస్తాను, ఎందుకంటే బాగా ఎగురుతుంది అందుకని. గోంగూర కొంచెం మనం రేముకోవచ్చు పప్పు గిత్తో కూడా, మనం మిక్స్ అయినా పట్టుకోవచ్చు, రోట్లో అయినా మనం పచ్చడిలాగా మెత్తగా చేసుకొని చికెన్లో వేయాలి. మనం అట్లా చేస్తే ఆకులు ఆకులు ఉంటుంది కదా, తిన్నీక రాదు. చిన్నపిల్లలు అయితే ఆకులు పక్కకు పెట్టేస్తారు. అందుకని కొంచెం ఇట్లా వేయించితే మనకు పచ్చివాసన పోయేంత వరకే, ఎక్కువ ఏగ ఏగకూడదు. మళ్ళా మన పచ్చడికైతే ఎక్కువ వేగాలి. ఇది మా చికెన్లో పెడతాం కాబట్టి మామూలుగా లైట్గా వేగినా సరిపోతుంది. ఇదైతే కొంచెం ఇట్లా మగ్గాలండి, మనకి ఎక్కువ ఏం అనలేదు, మనకి లైట్గా ఉల్లిగడ్డలైనా లైట్గా ఇట్లా కొంచెం పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి మనము. ఫస్ట్ ఆయిల్ వేస్తే అడుగంటది అనమాట. ఇంకా కొంచెం ఉండాలి. మనకైతే గోంగూర వేగిపోయిందండి. ఇలా కొంచెం ఇట్లా ఇట్లా వచ్చినాక ఇది తీసి పక్కన పెట్టేస్తానండి. ఆయిల్ వేస్తున్నానండి. అలాగే కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేడెక్కిందండి, మనం ఉల్లిగడ్డలు వేద్దాం.
ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పడదామండి. మనం చికెన్ ఉడికేటప్పుడు వేయాలి కదా, అందుకని పక్కకు పెట్టేసినాను.
ఎవరు?
కొంచెం మనకు బాగా గోల్డ్ కలర్ రావాలి ఉల్లిగడ్డలు.
ఎవరు?
కొద్దిగా పసుపు వేస్తానండి. పసుపు వేసిన తర్వాత కొంచెం వేగనిచ్చి మనం కొద్దిగా కారం మళ్ళీ కూడా వేస్తా కారం నేను. తర్వాత కొంచెం ఇది వేగనే వేగిన తర్వాత మనం కొద్దిగా అల్లం పేస్టు, అల్లము, కొత్తిమీర, అలాగే ఎల్లిపాయలు వేసినదండి ఇది. కొద్దిగా ఉప్పు కూడా వేస్తానండి అట్లనే. కొంచెం మనకి వేగింది కదా, ఇప్పుడు చికెన్ వేసేస్తా. చికెన్ అయితే నేను ఉప్పు పసుపు వేసి కడిగినానండి ఫస్టే. కొంచెం కలుపుతున్నానండి.
ఏం చేస్తుంది?
ఇది బాగా మగ్గిపోవాలండి. మనకి మనకి నీళ్ళు వస్తాయి కదా, ఈ నీళ్ళన్నీ ముడకపోవాలి బాగా. మనకి నీళ్ళు కొంచెం ఊరుతున్నాయి కదా, చూద్దామండి ఒకసారి. ఇప్పుడు మిగతాది కారం ఉప్పు ఉంది కదా, ఇది కూడా వేసేస్తానండి. కారం ఉప్పు ఇంకా కాలే కదా మనకు, అందుకని కొంచెం కలుపుతానండి. నేను చిన్నప్పుడు చేసేది మా అమ్మ ఇట్లనే సేమ్. అప్పుడు చికెన్ అనేవాళ్ళు కాదు, ఎక్కువ కోడికూర కోడికూర అనేవాళ్ళు. ఇప్పుడు కోడికూర అనడమే మానేసినారు కన్నగా, చికెన్ చికెన్ చికెన్.
ఎప్పుడైనా గోంగూర లేకపోతే చి కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. నేనైతే కారం మటుకు బాగా వేసినాను. ఇంకా మనకి నీళ్ళన్నీ వస్తాయి కదా పైకి, అవన్నీ పోవాలండి, లేకపోతే మనకి చికెన్ అంత టేస్టీగా రాదు. ఇప్పుడు మూత పెట్టేస్తా.
మేమేం చేస్తుంటిమంటే చేస్తే ఇంత కొత్తిమీర వేసుకుంటుంటిమి. అంతకు తప్ప ఉప్పు, కారము, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, ధనియాల పొడి, ఇంక అంతకు తప్ప ఇంకా ఎక్కువ టమాటా వేసుకుంటుంటిమి.
ధనియాల పొడి.
ఇది పుండుకూర పెట్టుకోవాలంటే కూడా పుండుకూర ఈ పప్పులు ఇంత రాముకొని దాంట్లో వేసుకుంటుంటిమి. అది లేకుంటే అది అంతకదే మగ్గిపోతుండే నేత కూర అయితే. ఇట ఒక గంట తంటే కరిగిపోతుండే. ఇప్పుడు ఇంకా రుద్దినా బట్టలు బట్టలే ఉంటుంది ఇప్పుడు పుండుకూర.
మనకి ఇంకా నీళ్ళు కొద్దిగా ఉన్నాయి కదా, మనం ఇప్పుడు మటుకు నీళ్ళు వేయకూడదండి. మనకి బాగా ఒట్టిగా కనిపించాలి. ఈ అడుగునైతే నీళ్ళు ఏమి ఉండకూడదు.
టమాటా వేయకూడదా?
మనకి నీళ్ళు అయితే దగ్గరికి అవుతున్నాయండి చూడండి. ఇప్పుడు గోంగూర మిక్సీ పట్టి దీంట్లో వేసేద్దాము. నీళ్ళు నీళ్ళ కన్నా ముందే వేస్తాను నేను, ఎందుకంటే మనకి గోంగూర కూడా కొంచెం బాగా ఇట్లా కలుపుకుంటే బాగా పడుతుంది అనమాట చికెన్ అంతా. ఇదైతే గోంగూర పేస్ట్ అండి. ఇందాక నేను వేయించినాను కదా, అదే ఇది. ఇప్పుడు వేసేస్తా ఇది కూడా.
టమాటా.
మనకు అడుగు అంటకుండా కలుపుకుందామండి. గోంగూర వేసినందుకు మనకు అడుగు అంటకూడదు. గోంగూర మటన్ కూడా చాలా బాగుంటుందండి. గోంగూర మటన్ కూడా ఒకసారి చూపిస్తాను నేను మీకు. ఈరోజు అయితే చికెన్ వరకే చేస్తున్నాను. పొద్దున్నైతే కొద్దిగా మటన్ చేసినాను, కానీ గోంగూర ఏమి పెట్టలేదు, మామూలుగా చేసిన. మీకు వీడియోలో కూడా పెడతానండి, ఒకసారి చూడండి. నేను ఉప్పు కారం తగినంత అప్పుడే వేసినాను. ఆ గోంగూర పెట్టినప్పుడు కొంచెం కారం ఎగస్ట్రా బాగా దండిగానే వేసుకోవాలి. ఇంకా మిరియాలు అవి వేయకూడదు అండి. ఎప్పుడైనా గోంగూర పెట్టినప్పుడు మిరియాలు అట్లా వేయకూడదు. కొంచెంసేపు మూత మూస్తానండి. మనం కొంచెం నీళ్ళు వేసుకుందామండి. కొంచెం ఉడకాలి కదా చికెన్, కొద్దిగా నీళ్ళు వేస్తా. ఇప్పుడు ఇది బాగా ఉడకాలి మనకి.
గ్లాసు తెచ్చుకున్నాడు.
ఓకేనండి, మూత పెట్టేస్తాను. మనకి బాగా కొద్దిగా ఉడకాలండి చికెను. చికెన్ అయితే బాగా గ్రేవీగా చాలా బాగా వచ్చింది కదా. ఇది అన్నం లేకైనా రొట్టె లేకైనా అలాగే చపాతీ లేకైనా చాలా బాగుంటుంది. ఎక్కువగా అయితే గోంగూర చికెన్ కానీ గోంగూర మటన్ కానీ పులావ్ అన్నం లేకైతే చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ అన్నం లేకైనా బాగుంటుంది.
అయ్యింది.
మనకైతే గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఇట్లా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి బాగా అడి అయినట్టునే ఇంకా కర్రీ. మనం మరి ఇట్లే పెట్టినామంటే గోంగూర అడుగంటిపోతుంది. స్టవ్ బంద్ చేస్తానండి నేను. స్టవ్ బంద్ చేసినాను. ఇప్పుడైతే వేడి వేడి అన్నము గోంగూర చికెన్ వేసుకొని తినేద్దాము. అయితే స్టవ్ బంద్ చేసినానండి. చికెన్ అయితే అయ్యింది. అన్నం వేసుకొచ్చుకొని వేడి వేడి చికెను అన్నము వేసుకొని తిందామండి. ఇప్పుడు చాలా బాగుంటుంది. గోంగూర చికెన్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా కానొస్తుంది. ఇప్పుడు అన్నం వేసుకొని తినేద్దాము. చికెన్ అయితే వేసుకుంటున్నానండి. గోంగూర చికెన్ ఎప్పుడైనా సరే మనము ఎక్కువగా మసాలాలు వేయకూడదు, తక్కువనే వేయాలి. నేనైతే ఒక ధనియాల పొడి మాత్రం వేసినాను. గోంగూర అయితే చాలా వేడిగా ఉంది. అన్నం అయితే చల్లగానే ఉంది. గోంగూర ఎంత బాగుందో అసలుకి. గోంగూర కానీ గ్రేవీ ఉంది, ఎంత బాగుంది. ముక్కలు చూస్తా ఇప్పుడు.
చిన్ని లెగ్ పీస్ పడింది. గ్రేవీతోనే కడుపు నిండిపోతుందండి, అంత బాగుంది గ్రేవీ నిజంగా. ఇంకా పుల్లకు కూడా లేదు, ఎక్కువ తక్కువ వేసినా కదా గోంగూర, ఎక్కువ వేయలేదు. గ్రేవీ మటుకు ముక్కలు కూడా చాలా బాగా ఉడికినాయి.
మా ఇంట్లో గోంగూర మటన్ అయినా చికెన్ అయినా కానీ బాగా తింటారు.
గోంగూర చికెను అన్నం అసలు తింటుంటేనే ఎంత మంచిగా అనిపిస్తుంది నోరు. కారం కూడా బాగా వేసుకోవాలి, గోంగూర ఉంది కాబట్టి. తక్కువ వేసుకుంటే మనకు చప్పగా కొడుతుంది. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి నిజంగా, అంత బాగుంది. గోంగూర చికెన్ కానీ మటన్ కానీ మా ఇంట్లో బాగా తింటారు. మా ఆయనకైతే చాలా ఇష్టము మటన్ అంటే, చాలా బాగా తింటాడు గోంగూర మటను. ఒకసారి వీడియో కూడా పెట్టి చూపిస్తాను నేను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.